ప్రగాఢమవుతున్న సిద్ధిదాత్రి మాతాజీ సాధన. పరమపూజ్య గురుదేవుల హిమాలయ ప్రస్థానం తరువాత మాతాజీ సంపూర్ణ జీవితంలో తపస్సు యొక్క సఘనత ఆవహించింది. ఈ తపస్సు యొక్క ఊర్జా స్పందనలతో శాంతికుంజ్ యొక్క కణకణము అలౌకిక దివ్యత్వముతో ఉద్భాసితమైనది. భగవాన్ మహాశివుని వలె గురుదేవులు హిమాలయాల అంతరాళలో తన ఆత్మచేతన యొక్క కైలాస శిఖరము మీద తపోలీనులై ఉన్నారు. శాంతికుంజ్ యొక్క దివ్య భూమిలో భగవతి ఆదిశక్తి వలె మాతాజీ తన అంశభూత శక్తులతో పాటు సాధనలలో లీనమై ఉన్నారు. ఆ రోజులలో కొద్ది క్షణాలైనా సరే శాంతికుంజ్కు వచ్చి అక్కడ ఉండి ఆ వాతావరణంలో గడిపిన వారు ధన్యులు. ఈ భావనల యొక్క అలౌకికతను తమ హృదయాంతరాళాలలో సాక్షాత్కరింపజేసుకుంటున్న మీరు కూడా ధన్యులే. నిజముగా అవన్నీ అలౌకికమైనవే. ఈ రోజులలో దాన్ని ఊహించుకోవటం కూడా కష్టమే. అప్పుడు శాంతికుంజ్ దరిదాపులలో మనుషుల సంచారము, వాహనాలు కనిపించేవి కావు. సర్వత్రా ఒక లోతైన ఆధ్యాత్మిక శాంతి పరుచుకుని ఉండేది. శాంతికుంజ్లో కూడా ఇప్పుడున్నన్ని భవనాలు లేవు. కార్యకర్తల సంఖ్య లేదు. మహా అయితే ముగ్గురు కార్యకర్తలుండేవారు. శారద మరియు రుక్మిణి అనే పేరు గల ఇద్దరు స్త్రీలు భోజనము మొదలగు వాటిలో సహకరించేవారు. ఈ రోజులలో మాతాజీతో పాటు 6 బాలికలు ఉండేవారు. వీరి సంఖ్య పెరిగి తరువాత 12 మంది బాలికలు అయ్యారు. వారి యొక్క పవిత్రత, సరళత మరియు Gayatri సాధనకు వీరి సమర్పిత భావం చూస్తే మాతాజీయే స్వయంగా తన ప్రాణశక్తిని విభజించుకుని ఈ కుమారీ రూపం దాల్చిందా అనిపించేది. బాలికల చదువు సంధ్యలు, తినటం, తాగటం మొదలగు అన్ని ఏర్పాట్లు మాతాజీయే స్వయంగా చూసుకునేది. ఈ బాలికలు వారి నిర్దేశనలో తమ దైనిక నిత్యకృత్యములే కాక అఖండ దీపం యొక్క సిద్ధజ్యోతి సాన్నిధ్యములో సాధన చేసేవారు. 3-4 గదులు కల ఈ శాంతికుంజ్ ప్రాచీన ఋషుల తపోవనములానే కనిపించేది. మనసులు సహజంగానే ఆకర్షించే పచ్చదనము, పచ్చని కుంజముల ఛాయ, కొంచెం చిన్నవైన ఫలములు, నీడనిచ్చే చెట్లు అన్నీ కలిసి ఇక్కడ వాతావరణములో అత్యంత నిర్మల సౌందర్యము సృష్టించాయి. అసలు ఏ విధమైన గోలా లేదు. శబ్దముల పేరిట అప్పుడప్పుడు మాతాజీ సాన్నిధ్యంలో ఉండే బాలికల మృదు మందహాస శబ్దములు లేక అప్పుడప్పుడు ఆవుల యొక్క అంబారావములు వినిపించేవి.
ఇది వాతావరణం యొక్క శాంతిలో మధురతను నింపేవి. అప్పుడు పగలు కూడా వినిపించే గంగామాత ప్రవాహం యొక్క కల కల ధ్వని ఆశ్రమ వాతావరణములో తమ స్వర్గీయ సంగీతముతో మధురిమను సృష్టించేవి. ఆగంతకులు అసలు ఉండేవారు కారు. ఎప్పుడో కొన్ని నెలలకొకసారి ఒకరో ఇద్దరో వస్తే ఎక్కువ. ఆశ్రమంలో మాతాజీ అక్కడ నివసించే కొద్దిమంది కొరకు అవసరమయ్యే నిత్యావసర వస్తువులు అవసరమైనప్పుడు కార్యకర్తలు హరిద్వార్ జ్వాలాపూర్కి వెళ్ళి తెచ్చేవారు. ఈ వెళ్ళటం కూడా సాధారణంగా కాలినడకనే జరిగేది. అప్పుడప్పుడు కొద్దిపాటి దూరం వరకు బస్సు దొరికేది. మాతాజీ యొక్క దినచర్యలో తపస్సాధనలతో పాటు తన పరిజనుల ఉత్తరములకు ప్రత్యుత్తరములిచ్చుట, అఖండ జ్యోతి పత్రిక యొక్క సంపాదన చేయుట, అందరికీ భోజనం పెట్టుట వంటి పనులుండేవి. ఈ పనులన్నింటితో పాటు తనతో ఉండే బాలికలు తమ ఇంటి నుండి, తల్లిదండ్రుల నుండి దూరంగా వచ్చేమనే బాధ కలగకుండా చూసుకునేది. దానిలో భాగంగా ప్రతిరోజు ఏదో ఒక విశేషమైన ఆహార పదార్థం స్వయంగా చేసి వాళ్ళకి తినిపించేవారు. ఈ విధంగా మాతాజీ దైనందిన కార్యక్రమంలో పూర్తిగా నిమగ్నమై ఉండేవారు. ఆమె యొక్క వ్యవస్థ చూసి చుట్టుపక్కల వారికి ఆమె ఎప్పుడు సాధన చేసేదో తెలిసేది కాదు. అసలు చేస్తోందా, లేక చేస్తే ఎలా చేస్తోంది? కానీ అంతఃకరణాలను తొలిచే ఈ ప్రశ్నల భ్రాంతిలో పడేవారికి కూడా ఆమె యొక్క ఆధ్యాత్మిక శక్తి సిద్ధుల గురించి తెలుసు. కానీ తమ యొక్క ఈ భ్రాంతిలో వారు సత్యమును గుర్తించే స్థితిలో లేరు. ఈ విషయాన్ని అడగదలుచుకున్న ఒక పరిజనుడు, ఆయన ఇప్పుడు జీవించే ఉన్నారు, కానీ ఆయన పేరు బయటపెట్టడానికి ఇష్టపడలేదు. ఆయన ఒకరోజు నసుగుతూ మాతాజీని అడగనే అడిగేశాడు. మాతాజీ, మీరు స్వయముగానే సిద్ధిదాత్రి, మరి మీరు స్వయంగా సాధన చేయాల్సిన అవసరం ఏమిటి? ఈ ప్రశ్నతో పాటు ఆయన మెల్లగా భయపడుతూ, మీరు సాధన ఎప్పుడు చేస్తారో తెలియదే అని కూడా అడిగేశాడు. అంతర్యామి మాతాజీ ఈ ప్రశ్నలు విని ముందు చిరునవ్వు నవ్వి తరువాత మెల్లగా అన్నారు, ఏం చేస్తావు ఇవంతా తెలుసుకుని అని అడిగారు. కానీ అతని దయనీయమైన మొహాన్ని చూసి చెప్పింది, చూడు నాయనా, నీవు ఈ విషయాలన్నీ సరిగ్గా అర్థం చేసుకోలేవు. నీ కళ్ళు చాలా బలహీనమైనవి, అవి సాధనను చూడలేవు. అయినా నీవు మొండిగా అడుగుతున్నావు కనుక కొంచెం వివరంగా చెప్తాను. చూడు, ఈ పిల్లలు నేను కలిసి సాధన చేస్తాము. ఈ పిల్లల సాధన స్థూలమైనది, నా సాధన సూక్ష్మమైనది. నేను ఏం చేసినా సూక్ష్మ శరీరముతో సూక్ష్మలోకాలలో చేస్తాను.
సాధారణ మనుషులకివి కనిపించవు, అర్థమవ్వదు కూడా. కానీ నేను చేసే సాధన ద్వారా బ్రహ్మాండములో విస్తరించి ఉన్న శక్తి ప్రవాహము నుంచి అనంత శక్తిని సంపాదించుకోగలను. ఇది సూక్ష్మ శరీరంతో చేసే సాధన. దీనిని గురించిన చర్చ సాధనకు సంబంధించిన ఏ పుస్తకంలోనూ లేదు. కానీ ఈ విధంగా చేయబడే శక్తి సముపార్జనకు సార్థకత ఎప్పుడుంటుందంటే దాని అవతరణ కొరకు ఉచితమైన ఆధారభూమి ఉంటేనే. ఈ ఆధార భూమి నిర్మాణం ఈ ఆడపిల్లల ద్వారా నా సంరక్షణలో జరిగే Gayatri పురశ్చరణల శృంఖలాలలో జరుగుచున్నది. ఈ మాటలు నీకెంత అర్థమవుతున్నాయో నాకు తెలియదు, కానీ ఒకటి మాత్రం తెలుసుకో. ఈ రోజులలో ఇక్కడ జరుగుతున్నది అద్భుతమైనది. ఈ పవిత్ర భూమి పాత్రత పెంచి దీనిని ఆధ్యాత్మిక ఊర్జా భాండాగార గృహంగా చేస్తున్నాను. దీని ఉపయోగం ముందు ముందు ఉంటుంది. తన మాటలను వివరిస్తూ మాతాజీ కొంతసేపు ఆగారు. మళ్ళీ ఇలా అన్నారు, నీవింకొక మాట అడిగావు మాతాజీ, మీరు సాధనలు చేయవలసిన అవసరం ఏమిటి? నిజానికి నాకు సాధనలు చేయవలసిన అవసరం లేదు. అది నా స్వభావం. దీని అవసరం నాకు లేదు. పిల్లలైన మీకున్నది. పిల్లలంటే పిల్లలే కదా. తెలుసో తెలియకో వారి ద్వారా ఎన్నో పాపాలు జరిగిపోతుంటాయి. వాటి ఫలితాలు అనుభవిస్తున్నప్పుడు మాతాజీ రక్షించు రక్షించు అని అరుస్తారు. ఇంకా పిల్లలు ఎలా ఉన్నా, మట్టి బురద మలమూత్రములతో నిండి ఉన్నా నాకు పిల్లలంటే పిల్లలే కదా. నేను వారికి తల్లిని. వారు ఎలా ఉన్నా నాకు ప్రియులే. నా ఈ సంతానాన్ని కష్టముల నుంచి రక్షించడానికి నేను చాలా చెయ్యవలసి ఉంది. పిల్లలు తప్పు చేస్తారు. వారి తల్లినైనందున ప్రాయశ్చిత్తం నేను చేసుకోవలసి వస్తుంది. దీని కొరకు నిరంతరం నేను సాధన చేయవలసి వస్తుంది. మాతాజీ చెప్పిన ఈ మాటలు విని అతని కళ్ళు నీటితో నిండాయి. అతడు ఆమె వాత్సల్యం యొక్క అనంత విస్తారం చూసి నిశ్చేష్టుడయ్యాడు. మాతాజీ తన భావములలో లీనమై ఇలా చెప్పసాగారు. నాయనా, నేను ఈ క్షేత్రములో ఈ చుట్టుపక్కల విస్తరించి ఉన్న స్థలములో అద్భుతమైన మార్పులను చేయటంలో నిమగ్నురాలనై ఉన్నాను. నా సంకల్ప విస్తారము వల్ల ఈ భూమి ఆధ్యాత్మిక ఊర్జా యొక్క అక్షయ కోశాగారమవుతుంది.
ముందు ముందు ఇది చాలా విస్తరించబడుతుంది. ఇక్కడ నుంచే చాలా పెద్ద పెద్ద కార్యక్రమాలు జరుగుతాయి. ఆ సమయంలో చూసేవారు ఆశ్చర్యచకితులవుతారు. శాంతికుంజ్లో అన్ని పనులు వాటంతటవే ఎలా జరిగిపోతున్నాయి? శాంతికుంజ్ ఏ పని తన చేతిలోకి తీసుకున్నా అది దానంతటదే జరిగిపోతుంది. నిజానికవి వాటంతటవే జరగవు. ఈనాడు నేను కూడబెడుతున్న ఆధ్యాత్మిక ఊర్జా యొక్క ఒక్క అంశతో ఇవి జరుగుతాయి. వ్యక్తులు ఇక్కడికి వచ్చి శ్రద్ధా భావనలతో సాధనలు చేసుకుంటారు. వారికి అనాయాసముగా ప్రాణప్రత్యావర్తన జరుగుతుంది. తన సాధనల యొక్క రహస్య కథలోని కొన్ని అంశములను తెలుపుతూ మాతాజీ హఠాత్తుగా లేచి నిల్చుంది. బహుశా ఆమె తన భవిష్యత్ కార్యక్రమాలకు గతి ఇవ్వవలసి ఉందేమో.